మనకి రాజ్యాంగం 1950 జనవరి 20 చాలా కమిటీస్ ఉన్నాయి. అందులో drafting committee is one of the primary thing. ఈ డ్రాఫ్టింగ్ కమిటీకి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీలో ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయంటే, ఈవెన్ those debate మన కాన్స్టిట్యూషన్లో చూసుకుంటే ప్రియాంబుల్లో స్పెసిఫిక్గా 26th November అని రాసి ఉంటుంది. ఎందుకు 26th నవంబర్లో మన కాన్స్టిట్యూషన్ రెడీగా ఉన్నా సరే జనవరి 26th వరకు వెయిట్ చేశాము అన్నానికి కూడా there is historic reason. ఎందుకంటే 1920sలో పూర్ణ స్వరాజ్ అన్న ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత జనవరి 26th celebrate చేశాము. సో ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా ఆ డేని కామెమరేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నవంబర్ 26th మనం కాన్స్టిట్యూషన్ వైపు చూసుకుంటూ అది ఒక గైడింగ్ లైట్ లాగా మనం చేసుకుంటూ ముందుకు సాగాలి. For every one, for every even government చేసే ప్రతి పాలసీ, పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో పాస్ చేసే ప్రతి రెజల్యూషన్, ప్రతి యాక్ట్, ప్రతి లా అన్నిటికీ కూడా బ్రాడ్ గైడ్లైన్స్ మనం కాన్స్టిట్యూషన్ నుంచి డిరైవ్ చేసుకుంటూ ఉంటాం మనం. So constitution is all very powerful and మన దేశంలో ఎవరం ఎలా బిహేవ్ చేసి ఉంటుంది. ఆ ప్రియాంబులలో మనకి చాలా అంటే మన దేశం ఎట్లా గవర్న్ అవ్వాలి అని ఏదైతే మన విజన్ ఇండిపెండెన్స్ ముందు ఉందో అదే విజన్ కొనసాగించేలా మన కాన్స్టిట్యూషన్ మనం ప్రిపేర్ చేసుకున్నాము. అఫ్ కోర్స్ కొన్ని సిచ్యువేషన్స్లో మనం అమెండ్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. Still they are the broad guidelines of overall picture of.
అనుసరించి చేయాలి తప్ప రాజ్యాంగం లేని చేస్తే కోర్టు పైన అన్ని కోర్టు కేసులు అన్ని క్యాన్సిల్ అయితే, రాజ్యాంగం ఏముంటే దాన్ని బట్టి మనం ఫాలో కావాలి తప్ప రాజ్యాంగం లేని చేస్తే కోర్టులో మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమును, ధర్మము, ఆరాధన, స్వేచ్ఛను, అంతస్తులోను వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తీర్మానించుకొని 1949వ సంవత్సరం నవంబర్ 26వ దినమున మన రాజ్యాంగ చేసి మాకు మేము ఇచ్చుకున్న వారము.